హాయ్ ఎవ్రీబడి, హాయ్ అందరికీ. నేను కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను అనమాట, యూట్యూబ్ ఛానల్. ఓకే, ఈ యూట్యూబ్ ఛానల్ మీకు ఎలా ఉపయోగపడుతుందంటే మీ కెరియర్ని ఎలా సెట్ చేసుకోవాలి, మీ కెరియర్ ఏ విధంగా సెట్ చేస్తే మీకున్న డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అనే విషయం ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. చాలా బయట మనకి డబ్బులు సంపాదించడానికి చాలా రకాల మార్గాలు ఉన్నాయండి. బట్ ఏంటంటే దేని ద్వారా డబ్బులు సంపాదించాలో రియాలిటీగా మనకి తెలియదు, ఎలా సంపాదించాలో మనకి తెలియదు. ఒకవేళ ఏదైనా అవకాశాలు, మంచి మంచి అవకాశాలు కూడా మనకు వస్తున్నప్పుడు అది అన్ని ఫేక్ గా ఉంటాయేమో, అన్ని ఫేక్ ఏమో మనం అనుకుంటూ ఉంటాం అనమాట. నిజానికి అన్ని ఫేక్ ఉండవు. ఓకే, బయట ఉన్న అన్ని ఎక్కడో ఏదో ఫేక్ జరిగితే సేమ్ అన్ని ఫేక్ లాగా చాలా మంది భ్రమపడుతుంటారు అనమాట. ఓకే, చాలా మంది మనం డిగ్రీ చదువుకుంటున్న స్టూడెంట్స్ ఉన్నట్టయితే అందరు ఎలా ఆలోచిస్తారంటే డిగ్రీ అయిపోయిన తర్వాత, డిగ్రీ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత నాకు జాబ్ వస్తుంది, నాకు మంచి శాలరీ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. బీటెక్ అయిపోయిన తర్వాత, ఎంబీఏ అయిపోయిన తర్వాత నాకు జాబ్ వస్తుంది, శాలరీ వస్తుంది ఎక్స్పెక్టేషన్ ఉంటారు. కానీ ఇప్పుడు ఉన్న పొజిషన్ లో మనకి మనకున్న టాలెంట్ కి, మనకున్న స్కిల్ కి, మనకున్న నాలెడ్జ్ కి బయటికి వెళ్ళి మన సర్టిఫికెట్లు అన్ని తీసుకుని వెళ్ళి బయటికి వెళ్ళి కంపెనీస్ ముందు పెడితే ఏం జరుగుతుందంటే ఒక పది మామూలు జాబ్ వస్తే పదివేలు, పదిహేను వేలు, మహా అయితే ఇరవై వేలు కంటే ఎక్కువ రావట్లేదు. కొన్ని ఒక కంపెనీలో ఒక చోట ఒక ఒక వంద పోస్టులు ఖాళీగా ఉంటాయి అంటే అక్కడ పదివేల మంది, యాభై వేల మంది, లక్ష మంది కూడా క్యూలో నుంచున్న పరిస్థితి. మరి ఇటువంటి సిచ్యువేషన్ లో మనం డబ్బులు ఎక్కడ సంపాదించాలి, ఎలా సంపాదించాలి, ఏం చేయాలి? నేను గమనించినంత వరకు అండి, చాలా మంది ఏం చేస్తున్నారంటే డిగ్రీ అయిన వాళ్ళు, చాలా మంది బీటెక్ అయిపోయిన వాళ్ళు, ఎంబీఏ అయిపోయిన వాళ్ళు బయట ఎటువంటి జాబులు దొరకక, బయట ఎటువంటి జాబ్స్ అనేవి దొరకక వాళ్ళ ఫ్యామిలీ వర్క్స్ ఉంటాయి. అంటే వాళ్ళ నాన్నగారు అంతకుముందు ఏదైనా లారీ డ్రైవర్ చేస్తే లారీ డ్రైవర్ ఫీల్డ్ లో కానీ, లేకపోతే ఊర్లో చిన్న చిన్న పెట్రోల్ బంకులో కానీ, జొమాటోలో కానీ, లేకపోతే సిం సింపుల్ గా ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న గుమస్తాలు కానీ అలా సెటిల్ అయిపోతున్నారు. యాక్చువల్గా మనం ఏంటంటే ఇక్కడ మనం కెరియర్ పట్ల ఎవరు ఆలోచించట్లేదు. అంటే ఏంటి, నా నేను కారులో తిరగాలి, నాకు మంచిగా నేను ఇల్లు నా ఓన్ హౌస్ కట్టుకోవాలి, బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి, ఇలాంటివి అనేది ఎవరు ఆలోచించలేకపోతున్నారు. ఎందుకంటే మనకి అవకాశాలు లేవు ఎక్కడ బయట. ఏంటంటే అవకాశాలు అనేది ఎక్కడ దొరకట్లేదు కాబట్టి మనం ఇవేం ఆలోచించలేకపోతున్నాం. ఓకే, మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను చూడండి. రీసెంట్ గా జరిగిన స్టోరీ, రియల్ స్టోరీ అనమాట. ఏంటి ఆ స్టోరీ అంటే, రమేష్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఏంటంటే డిగ్రీ కంప్లీట్ చేసుకున్న తర్వాత అతను ఒక పదమూడు వేల రూపాయల శాలరీకి ఏదో జాబ్ వచ్చింది, సంథింగ్ జాబ్ చేసుకుంటున్నాడు. వాళ్ళ ఫాదర్ ఒక ఆటో డ్రైవర్, వాళ్ళ ఫాదర్ ఒక ఆటో డ్రైవర్. ఈయన ఏం చేస్తుంటాడు, ఒక రోజు ఏం జరిగిందంటే వాళ్ళ ఫాదర్ కి, ఆ ఆటో తోలుకునే వాళ్ళ ఫాదర్ కి సడన్ గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
హాస్పిటల్ తీసుకెళ్ళాం. హాస్పిటల్ తీస్తే బైపాస్ సర్జరీ చేయాలి, ఏదో సర్జరీ చేయాలి, ఫార్టీ ఎయిట్ అవర్స్ లో మనం ఆపరేషన్ చేయాలి, లేకపోతే చాలా కష్టమని డాక్టర్ చెప్పారు. మినిమం టూ నుంచి త్రీ ల్యాక్స్ వరకు అవుతుంది, వన్ అండ్ హాఫ్ ల్యాక్ కనుక మనం పే చేస్తే ఆపరేషన్ స్టార్ట్ చేస్తామని చెప్పారు డాక్టర్స్. మనోడేమో రమేష్ అనే వ్యక్తి ఏమో పదమూడు వేల రూపాయల శాలరీ. ఆ పదమూడు వేలు ఫస్ట్ తారీఖు వస్తే ఐదో తారీఖు శాలరీ మొత్తం అయిపోయి మళ్ళీ ఫస్ట్ తారీఖు వరకు ఎదురు చూసే పరిస్థితి. సేవింగ్స్ ఏం లేవు. అరే అంత ఇప్పుడు లక్షన్నర కట్టాలి, ఎలా కట్టాలి? వాళ్ళ ఫాదర్ కూడా ఒక ఆటో డ్రైవర్, ఆయనకు కూడా సేవింగ్ లేవు. తెచ్చుకున్నామా, తిన్నామా, అయిపోయిందా, మళ్ళీ తెల్లారిందా, మళ్ళీ వెళ్ళామా, ఇదే పొజిషన్. ఏం చెయ్యాలి అని నాకు వెతుకుతున్నప్పుడు చాలా మందిని హెల్ప్ అడిగితే బంధువులు ఎవరు హెల్ప్ చేయలేదు, స్నేహితులు అంత హెల్ప్ ఎవరు చేయలేకపోయారు. ఇంట్లో ఉన్న మొత్తం అమ్మినా కానీ లక్ష ఇరవై వేలు మాత్రమే సెట్ అయింది. లక్ష ఇరవై లక్ష ఇంకొక ముప్పై వేలు అరేంజ్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది, ఒక three days four days time పట్టింది. ఈ లోపు ఆయనకి ఆపరేషన్ జరగలేదు, ఆయన సడన్లీ ఎక్స్పైర్డ్, చనిపోయారు. దీనికి రీజన్ ఏంటి? ఆయన చనిపోవడానికి రీజన్ ఏంటి? ఆపరేషన్ చేయకపోవడం ఒక రీజనా, లేదా డబ్బు లేకపోవడమా, ఏంటి ఆ రీజన్? యాక్చువల్గా అందరూ ఆలోచించేదంటే డబ్బు లేకపోవడం. నిజం, అవును, డబ్బు లేకపోవడం వల్ల ఆయన చనిపోయాడు. సమయానికి ఒక లక్ష యాభై వేలు మనకి దొరకకపోవడం వలన, ఆయనకి ఆపరేషన్ జరగకపోవడం వల్ల ఆయన చనిపోయాడు. అంటే అదే సిచ్యువేషన్ మనకు వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం? నేను రియాలిటీగా చాలా మందిని చూశాను, డబ్బు లేకపోవడం వలన వాళ్ళ సొంతంగా వాళ్ళ సొంత కుటుంబంలో బాగా ప్రేమించే వ్యక్తులని ట్రీట్మెంట్ ఇప్పించలేక చనిపోయిన వదిలేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఎస్, ఇదంతా మీకు ఎందుకు నేను చెప్తున్నానంటే మనకి డబ్బు సంపాదించడం కోసం బయట చాలా మార్గాలు ఉన్నాయి. అవి ఆ ఏది మంచి ఆపర్చునిటీ, దేంట్లో మనం సెట్ అవ్వాలి, దేనికోసం పని చేయాలి. చాలా మంది ఎలా ఉంటారంటే, నాకు పదివేలు వస్తే చాలు, ఈ రోజు కడుపు నిండితే చాలు, రేపు మళ్ళీ చూసుకుందాంలే, ఈ రోజు ఇలా ఉంటే చాలు, కంఫర్ట్ జోన్ కి అలవాటు పడిపోయి ఉంటారు. వాళ్ళ కళ్ళ ముందుకి ఎంత పెద్ద ఆపర్చునిటీ వచ్చినా కానీ అది కొంచెం కష్టంగా ఉండేసరికి వద్దు అని కంఫర్ట్ జోన్ లో ఉండిపోతారు. ఇందాక స్టోరీలో ఇందాక అదే అదే వాళ్ళ ఫాదరు, అది మన కుటుంబ సభ్యులు, మన అమ్మ కానీ నాన్న కానీ అక్క కానీ చెల్లి కానీ వీళ్ళు కనుక ఎవరైనా ఉంటే ఆ టైంకి మన దగ్గర డబ్బు లేకపోతే ఏ ఎలా ఉంటుంది పరిస్థితి ఒకసారి ఆలోచించండి. ఓకే, అందుకని నేనేం నేనేం చెప్తా, ఫైనల్లీ నేను చెప్పే విషయం ఏంటంటే, నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, అన్ని ఆపర్చునిటీస్ ఫేక్ కాదు, అన్ని ఆపర్చునిటీస్ ఫేక్ కాదు, జెన్యున్ ఆపర్చునిటీస్ చాలా వరకు ఉన్నాయి. ఈ జెన్యున్ ఆపర్చునిటీ కొంచెం కష్టమైనా ఇష్టంగా పనిచేయండి, మీకున్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతుంది, మీ ఫ్యామిలీకి మంచి సెక్యూరిటీని మీరు ఇవ్వచ్చు. పదివేల కోసం పదిహేను వేల కోసం మీరు పని చేయకండి. పదివేల కోసం పదిహేను వేల కోసం మీరు కాంప్ర కాంప్రమైజ్ అయి పని చేస్తే ఈ రోజు బాగానే ఉంటుంది. ఓకే, మీరు ఒకవేళ ఏదైనా పదివేల జాబ్ కి జాయిన్ అయ్యి చేస్తున్నారే అనుకోండి, ఏం జరుగుతుంది? రేపు బయట నిత్యావసర వస్తువులు అన్ని పెరుగుతున్నాయి, కరెంటు ఛార్జెస్ కూడా పెరుగుతున్నాయి, అన్ని పెరుగుతున్నాయి. బట్ మన జీతం మాత్రం ఎప్పుడు అలాగే ఉంటుంది. ఒక జీతం మీద ఎప్పుడు ఆధారపడకండి. ఓకే, చాలా రకాల ఆపర్చునిటీస్, చాలా ఎక్సలెంట్ ఆపర్చునిటీస్ బయట చాలా ఉన్నాయి. ఎస్, నేను కూడా ఒక మంచి ఆపర్చునిటీలో ఉన్నాను. ఎవ్రీ మంత్ మంచి ఇన్కమ్ కూడా ఎర్న్ చేస్తున్నాను. మీకు నేను మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే, ఓకే, మీరు ఏదైనా ఆపర్చునిటీ గురించి తెలుసుకోవాలనుకుంటుంటే, మీరు లైఫ్ సెటిల్ అయ్యే మీ మీ ఫ్యామిలీకి మంచి సెక్యూరిటీ ఇచ్చే ఒక ఆపర్చునిటీ కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఒక మంచి ఆపర్చునిటీ నేను మీకు పరిచయం చేస్తాను. మంచి ఎక్స్ట్రాడినరీ ఆపర్చునిటీ నేను మీకు పరిచయం చేస్తాను. ఓకే.